గత మూడు రోజుల నుంచి కూర్చోండి ఈ శాసనసభలో తమరి అనుమతితో కృష్ణానది జలాల మీద కావచ్చు గోదావరి నది మీద నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి మేడిగడ్డ కావచ్చు అన్నారం కావచ్చు సుందిల్ల కావచ్చు లేకపోతే పంప్ విషయంలో కావచ్చు చాలా విషయాలల్ల మనం చర్చించుకుందాం చూసి వచ్చి ఈ సభలో వాస్తవాల ప్రాతిపదికన చర్చ జరపాలి అని తమరి అనుమతితోటి మనం నిర్ణయం తీసుకున్నాం వాస్తవంగా ఈ రైతుల పట్ల తెలంగాణ సమాజం పట్ల గౌరవం ఉంటే ప్రధాన ప్రతిపక్ష పార్టీ ప్రభుత్వ ఆహ్వానాన్ని దృష్టిలో పెట్టుకొని అందరం కలిసి అక్కడికి వెళ్ళి ఆ ప్రాజెక్టులను పరిశీలించి అక్కడ జరిగిన నష్టాన్ని రైతులకు వచ్చిన కష్టాన్ని అర్థం చేసుకొని ఆ సమస్యకు ఒక పరిష్కారం చూపించే అవకాశం ఉండే రాకపోను కొత్తగా వచ్చిన ప్రభుత్వమే ఏదో తప్పు చేసినట్టు ఈ తప్పుకు కొత్తగా వచ్చిన వాళ్ళే బాధ్యత అయినట్టు అదేవిధంగా పదే పదే భాష గురించి మాటల గురించి మీరు ఇట్లాంటి మీరు అట్లాంటుండ్రు మమ్మల్ని గౌరవిస్తలేరు అనేదైతే చర్చ జరుగుతుందో మాజీ ముఖ్యమంత్రి గారు నిన్న నల్గొండ జిల్లాలో వాడిన భాష మీద చర్చ చేద్దాం అధ్యక్ష ఏం బీకనిక పోయినరా అని అడుగుతాడా అధ్యక్ష మాజీ ముఖ్యమంత్రిగా పదేళ్ళు పనిచేసి కేంద్ర మంత్రిగా పనిచేసి రాష్ట్ర మంత్రిగా పనిచేసి శాసనసభ్యుడిగా పనిచేసి పార్లమెంట్గా పనిచేసి గొప్పలు చెప్పుకొని జబ్బలు జరుచుకునే ఉద్యమకారుని ఆయన ప్రధాన ప్రతిపక్ష పార్టీ హోదాలో ఉండి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని ఏం బీకనిక పోయినావు అని అడిగితే రా ఇప్పటికే ప్రజల్ని పాయింట్ ఉడబిక్కరు ఉన్న అంగీ చొక్కా కూడా ఊడవిక్కుతాం ఇప్పటికే తెలంగాణ ప్రజలు తెలంగాణ ప్రజలు తెలంగాణ ప్రజలు మొన్న జరిగిన ఎన్నికల మీ పాయింట్ ఊడవికిరు ఇవాళ ఆ పాయింట్ ఊడవికితే చెప్పుకునే దిక్కు లేక బొక్క బోర్లు పడితే బొక్కలు ఇరిగినాయి మీకు అయినా మీ బుద్ధి మారలేదు ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని అని అడుగుతారా అధ్యక్ష ఇది పద్ధత అవకాశం ఈ రాష్ట్రానికి ఈ రాష్ట్రం నాలుగు కోట్ల ప్రజలు ఓట్లేసి గెలిపించిన ముఖ్యమంత్రిని పట్టుకొని ఏమి కనుక పోయినామని అంటారు అధ్యక్ష ఇదేనా తెలంగాణ సాంప్రదాయము ఈ రోజు నేను మళ్ళీ అడుగుతున్నా అధ్యక్ష ఈ రోజు మేడిగడ్డ మేడి పండులాక కుంగిపోతే మేడిగడ్డ నీళ్లు నింపడానికి అవకాశం ఉందా అధ్యక్ష ఇవాళ మీరే సాగునీటి పరుదల శాఖ మంత్రులుగా పనిచేసారు కదా రావు గారు హరీష్ రావు గారు ఇద్దరు సాగునీటి పారుదల శాఖ మంత్రిగా పనిచేసారు కదా అధ్యక్ష ఈ రోజు వాళ్ళకే పెత్తనం ఇస్తాం వాళ్ళనే చేయమని ఈ ఈరోజు ఏ రకంగా మేడిగడ్డలో నీళ్లు నింపుతారో మేడిగడ్డ నుంచి నీళ్లు ఎత్తి అన్నారంలో పోస్తారో అన్నారంలో నుంచి సుంధీలలో ఎట్లా పోస్తారో బాధ్యత వాళ్ళని తీసుకోమని మొత్తం కుంగిపోయి కుప్ప కూలిపోతుంటే ఈ రోజు అక్కడ నీళ్లు నింపడానికి ఏమాత్రం అవకాశం లేక పూర్తిగా ప్రాజెక్టు దెబ్బతిని ఖర్చు పెట్టిన తొంభై నాలుగు వేల కోట్ల రూపాయలు వృధా అయిపోయి ఈ రోజు మొత్తం ప్రాజెక్టే దెబ్బతిన్న పరిస్థితులు ఈ రోజు ప్రజల దగ్గరికి వెళ్ళి సమాధానం చెప్పుకోలేక శాసనసభకు రావాల్సిన సభా ఉపనాయకుడు ఇక్కడ సభలోకి రాకుండా పారిపోయి ఈరోజు చర్చ చేయటం అంటే రాకుండా ముఖ్యమంత్రి గారిని పట్టుకొని ఇట్లా మాట్లాడొచ్చా అధ్యక్ష అందుకే నేను ఒకటే మాట్లాడుతున్నా మీరు ఇవాళ మీరు ఇవాళ చర్చకు సిద్ధమైతే పిలువుండి మీ మీ పార్టీ నాయకుడిని మీ సభాపక్ష నాయకుడిని చర్చ చేస్తాము రేపు సాయంత్రం వరకైనా కాళేశ్వరం ప్రాజెక్టు మీద గోదావరి జలాల మీద ఈ ప్రభుత్వం చర్చ చేయడానికి సిద్ధంగా ఉంది పారిపోయి ఫామ్ హౌస్ లో వండుకొని ప్రతిపక్షాలుగా బాధ్యత నుంచి తప్పించుకొని మీ అవినీతి బయటపడుతుందని కాళేశ్వరంలో మీ దోపిడీలో జైలుకి వెళ్లాల్సి వస్తుందని కేసీఆర్ ను చంపుతారా అంటున్నారు ఎవరికి అవసరం ఉంది అధ్యక్ష సంపాల్సిన అవసరం సచ్చిన పాము ఎవరైనా చంపుతారా అధ్యక్ష మన్నటి ఎన్నికల ప్రజలు ఆ పామును చేత్తో కాదు కట్టుతో కొట్టారు అధ్యక్ష ఆ పాము ఆల్రెడీ సచ్చింది సత్యపవన్ చంపాల్సిన అవసరం మాకే ఉండకల్యా మీ స్థానాలలో ఈ రోజు సానుభూతి కోసము లకు రావు ఈ నాటకాలు రీది నాటకాలు మీదే నాటకాలు రోజు అవకాశం వచ్చినప్పుడు ఈ సభలో లీస్ చర్చ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది లీస్ నిజాయితూ ఉంటే మీరు అవినీతికి పాల్పడకపోతే మీరు చెప్పినట్టు మేడిగడ్డలో రెండో మూడో పిల్లర్లు కుండిపోతే దాని మీద తీసుకోవాల్సిన నిర్ణయాల మీద మాజీ ముఖ్యమంత్రి గారు చంద్రశేఖరరావు గారిని సభలోకి రమ్మను చర్చ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది పారిపోయి అక్కడెక్కడో పోయి ఆడేదో ప్రకల్పాలేంది అధ్యక్ష రమ్మను సభకు వాస్తవాల మీద చర్చ చేస్తాం మొత్తం ఇక్కడ పెడతాం ఇవాళ ఆయన వచ్చి ఈడ కొత్త మాటలు చెప్తాడు ఈడ కాబట్టి అధ్యక్ష దీని మీద ఇప్పుడు జరుగుతున్న చర్చ దేని మీద జరుగుతుందో ఆ విషయం మీద చర్చించమీ ఎట్లాగూ సాగునీటి ప్రాజెక్టుల మీద శ్వేత పత్రం పెట్టడానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది మీరు ఏమేమి విషయాలు ఉన్నాయో ఏమేమి చర్చ చేయదలుచుకుందో మొత్తానికి మొత్తం శ్వేత పత్రం సందర్భంగా